Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
కౌలు రైతుల మదనాపురం మండలంలోని దంతనూరు గ్రామంలో రైతులు గట్టన్న చెన్నయ్య ఎండిన వరి పంట పొలాలను స్థానిక నాయకులతో కలిసి మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి వరి పంటను పరిశీలించారు. మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు కంటే ముందున్న పరిస్థితుల్లో పాలమూరు జిల్లాలో కనిపిస్తున్నాయి. కాంగ్రెస్లో చెప్పిన మార్పు ఇదేనేమో, రైతులను ముంచడానికే ఈ ప్రభుత్వం వచ్చింది. ఈ సందర్భంగా మేము రైతుల పక్షాన కరెంట్ లేక, సాగునీరు లేక పెట్టుబడి పెట్టి వేల రూపాయలు నష్టపోయిన రైతులకు వెంటనే ఎకరానికి పదివేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా పరిపాలనపై దృష్టి సారించాలని అన్నారు. రైతులకు కేసీఆర్ చేసిన మంచి పనులు గుర్తు చేసుకుంటున్నారు. బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాడుతుందన్నారు. రానున్న ఎమ్మెల్సీ పార్లమెంట్ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేయాలని కోరారు. మీ THOLIVARTHA న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఈరోజు మదనాపూర్ మండల్ దంతనూరు శివార్లో ఎండిపోయిన వరి పొలాలను పరిశీలించడం జరిగింది. రైతులు ఏం పేరే
నా పేరు సన్యాస సార్. ఆయన గట్టు అని.
చిన్నయ్య గట్టన్న. చిన్నయ్య గట్టన్న కౌలు రైతులు సొంత పొలం కాక వేరే రైతులతోటి కౌలు తీసుకొని ఒకరు ముప్పై వేలు ఒకరు యాభై వేల వరకు ఖర్చు పెట్టుకొని ఈరోజు టైంకి కరెంటు లేక సాగునీరు లేక ఎండిపోయి పొలం మొత్తం ఎండిపోయి లాస్ట్ గొర్రెలు మేపడానికి విడిచిపెట్టడం జరిగింది. రెండు వేల పద్నాలుగు కంటే ముందున్న పరిస్థితులు మళ్ళా ఇలా పాలమూరు జిల్లాలో కనిపిస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన మార్పు మార్పు అంటే ఇదేనే మార్పు మాకు అర్థమైతలేదు. ఈ సందర్భంగా మేము రైతుల పక్షాన ఏ రైతు అయితే టైంకు కరెంటు లేక సాగునీరు లేక పెట్టుబడి పెట్టి వేల రూపాయలు నష్టపోయారో ప్రతి రైతుకు కూడా ప్రతి ఎకరాకు పదివేల రూపాయలు తప్పనిసరిగా నష్టపరిహారం కింద రాష్ట్ర ప్రభుత్వం కట్టియాలని మేము ఈ సందర్భంగా రైతుల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవన్నీ చూస్తే అర్థమవుతా ఉంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల అంటే రైతుల కడుపు కొట్టడానికే ఈ ప్రభుత్వం వచ్చినట్లు కనిపిస్తూ ఉంది. రైతులను ముంచడానికే ఈ ప్రభుత్వం ఉన్నట్లు కనిపిస్తూ ఉంది. పదివేల రైతు బంధు తొమ్మిది తారీఖు తర్వాత పదిహేను వేలు వస్తుంది, ముందు తీసుకోకండి అని చెప్పారు. డిసెంబర్ తొమ్మిది పోయినా ఇప్పటికి మూడు నెలలు అయిపోయింది. ఇవాళటి వరకు పాత రైతు బంధు లేదు, కొత్త రైతు భరోసా అనేది పక్కకెడితే పాత రైతు బంధే ఇంతవరకు అందరికీ ఇవ్వలేదు. కరెంటు మానిటరింగ్ చేసే సరైన వ్యవస్థ లేక ఇలా కరెంటు కూడా రోజుకు ఐదారు సార్లు ట్రిప్ అవుతూ ఉంది.
పంటలు ఎండిపోతున్నాయి. ఏదైతే మాటలు ఇచ్చిరో మాటలన్నీ ఒక్కొక్కటి తప్పుకుంటూ వస్తూ ఉన్నారు. పాలన మీద మైండ్ పెట్టక, రివ్యూలు జరగక, ఇలా తాగునీటి మిషన్ భగీరథ కూడా ఇలా గ్రామాల్లో తాగునీటి ఎద్దడి ఏర్పడ్డది. వాళ్ళు ఎంతసేపు ప్రభుత్వం ఏర్పడ్డ నాటి నుంచి నేటి వరకు కేసీఆర్ని ఎట్లా తిట్టాలి, ఎట్లా ఈ పాత ప్రభుత్వాన్ని బదనాం చేయాలన్న ఆలోచనే తప్ప మాకంటూ ఒక అవకాశం వచ్చింది, ప్రజలు అవకాశం ఇచ్చారు, కేసీఆర్ కంటే గొప్పగా ఎట్లా పాలన అందించాలన్న సోయి ఈ ప్రభుత్వానికి లేదు, స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది కన్నారు, ఇవాళ వరకు రెండు లక్షల రుణమాఫీ సంగతి లేదు. రైతు భరోసా ఎకరాకు పదిహేను వేలు అన్నారు, అది లేదు. పెన్షన్ రెండు వేలది నాలుగు వేలు చేస్తున్నామన్నారు, అది లేదు. నాలుగు వేల మన రెండు వేల ఐదు వందలు మహిళలకు ప్రతి ప్రతి మహిళకు ఇస్తామన్నారు, దాదాపు కోటి ముప్పై లక్షల మంది మహిళలకు ఇవాళకు అది లేదు. అంటే అన్ని అల్విగాని హామీలు ఇచ్చిర్రు, అబద్ధాలు చెప్పిర్రు, ప్రచారం చేసిర్రు, మాయమాటలు చెప్పి ఓట్లు వేసుకున్నారు, ఇవాళ చేతులు ఎత్తేసి కూర్చున్నారు. ఇవాళ ఎంత గొప్పగా మానిటరింగ్ చేయాలి. ఇలా పంటలు చేతికి వచ్చినాయి, గా రైతు యాభై వేలు ఖర్చు పెడితే, గీ కౌలు రైతు ముప్పై వేలు ఖర్చు పెడితే ముప్పై వేలు నష్టపోతే ఆ కుటుంబం ఎట్లా రోడ్డు మీద పడిపోయింది కదా ఆటోమేటిక్గా. దానికి ఏడున్నర ఎకరాలు ఉంటే ఇవాళ వరకు రైతు బంధు ఇయ్యలే, ఉల్టా ఆయన సొంతం మళ్ళీ యాభై వేలు ఖర్చు పెట్టుకున్నాడు. ఆ పైసలు రాకపోయా ఉల్టా ఈ పైసలు కూడా నష్టం జరిగిపోయాయి. మార్పు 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 అని ప్రచారం చేశారు, ఇదేనా మార్పు? అందుకే ఈ ఈ ఇప్పుడైనా పరిపాలన మీద సోయి తెచ్చుకోవాలి, పరిపాలన మీద దృష్టి కేంద్రీకరించాలి. ఎంతసేపు కేసీఆర్ గారిని తిట్టడం, పాత ప్రభుత్వాన్ని తిట్టడం, ఇంకా ఎన్ని రోజులు టైం పాస్ చేస్తారని అడుగుతున్నాం మేము. ఇంకా ఎన్ని రోజులు మాయమాటలు చెప్తారు? వంద రోజులు అయిపోయింది కదా. మీ ఆరు హామీలు ఏమైనాయి? ఉద్దర హామీల కాడికి అమలు చేసారు. ఆ బస్సులు రోజు ఖర్చు పెట్టేది లేదు, వానికి ఆర్టీసీకి ఇచ్చేది లేదు, ఆ మహిళలకు ఉచిత బస్సు అనేది పెట్టేది. సిలిండర్లు ఉన్న ఉన్న సిలిండర్ల సంఖ్య ఎంత, మీరు మొన్న ఇచ్చింది ఎంత? అసలైన హామీలు ఏవైతే పదమూడు హామీలు ఉన్నాయో యాక్చువల్గా లెక్క ప్రకారం చూస్తే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. కానీ మీరు ఆరు గ్యారెంటీల్లో ఇచ్చిన పదమూడు హామీలు ఏది పూర్తిగా ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ చేయలే, ఒక బస్సు తప్ప. ఫైనాన్షియల్ ఆస్పెక్ట్ లేని మాత్రం ఒకటి రెండు ముందలు చేసుకుంటూ పోయారు. అందుకే ఇప్పటికైనా పరిపాలన మీద దృష్టి పెట్టాలి. రైతులకు ప్రతి ఎకరాకు పదివేలు నష్టపరిహారం కింద ఏ రైతు అయితే ఈ రైతులకు ఇంత కష్టపడి ఎండల కష్టపడి సొంత డబ్బులు ఖర్చు పెట్టి నష్టపోయి లాస్ట్కు గొర్రెలు కూడా గానే ఉన్నాయి, గొర్రెలను గొర్రెలను వేరే గొర్రెల కాపర్లకు ఇచ్చి ఉన్న చేను మొత్తం గొర్రెలు మేపుకునే స్టేజ్కి ఇవాళ తెలంగాణ వచ్చిందంటే చాలా దౌర్భాగ్యం. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎట్లా ఉండే వ్యవసాయం, ఎట్లా ఉండే కరెంట్, ఎట్లా ఉండే నీళ్ళు ఎట్లుండే, తాగునీళ్ళు ఎట్లుండే, ఇలా ప్రతిదీ అనుభవంలోకి ఇవాళ జనాలకు వస్తూ ఉంది.
ఇవాళ ఇలా ప్రతి ఒక్కరు అనుకుంటా ఉన్నారు, అరే కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎట్లా ఉండే, ఇవాళ కాంగ్రెస్ వచ్చినాక ఎట్లా వచ్చింది, గిదా మార్పు మేము కోరి తెచ్చుకున్నది. ఇలా ఒక్కరోజు భగీరథ మీద రివ్యూ లేవు, నీళ్లు నీళ్లు ఇంకా ఈ మార్చి ఇరవై తారీఖు వస్తేనే ఈ పరిస్థితి ఉంది. రేపు మే ఏప్రిల్ ఏంది, మే ఏంది, ఆల్రెడీ బిందెలు పట్టుకొని ఆడోళ్ళు రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఉన్న పరిస్థితి గ్రామాల్లో వచ్చింది. అందుకనే ఇప్పటికైనా దృష్టి పెట్టాలి, ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఎప్పుడైనా ప్రజలు చాలా తెలివిగా ఓటేయాలి. ఆలోచన చేసి ఓటు వేసేటప్పుడే మనం ఎవరిని ఎన్నుకుంటున్నాం, ఎటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటున్నాం, ప్రజల గురించి సామాన్యుల గురించి ఆలోచన చేస్తున్న ప్రభుత్వం ఏంది. ఎంతసేపు ఆవేశపూరితంగా స్పీచ్లు ఇవ్వడం, అవతలోని తిట్టడం, అలవిగాని హామీలు ఇవ్వడం, మా మా మాయమాటలు చెప్పి ఓట్లు వేయించుకుంటే అలా నష్టపోతున్నది ప్రజలు. అందుకే రాబోయే కాలంలో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ ఎంపీ ఎలక్షన్లో కానీ ఈ ప్రభుత్వానికి వాత పెట్టాలంటే ఓటు ద్వారానే వాత పెట్టాలి. ఇవాళ రేపు జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ పార్లమెంటులో కానీ మళ్ళీ కాంగ్రెస్కు ఓటు వేస్తే ఏమన్నట్లు దాని అర్థం, అరే మీరు రైతు బంధు ఇవ్వకున్నా ఓకే, మీరు రైతు మాఫీ చేయకున్నా ఓకే, రెండు లక్షల రుణమాఫీ ఇవ్వకున్నా ఓకే, నాలుగు వేల పింఛన్ ఇస్తామన్నాం ఇయ్య ఇయ్యకున్నా ఓకే అన్న మెసేజ్ పోతుంది. ఇవాళ ఈ రాబోయే ఎలక్షన్లో వాత పెడితేనే అరే మేము మరి సరిగా పని చేయకపోతే సామాన్య సామాన్య ప్రజలు తిరగబడతారు, ఓటు ద్వారా ఆన్సర్ చెప్తారు అనేది ఒక మంచి మెసేజ్ పోతుంది. కాబట్టి నేను ప్రత్యేకంగా ఈ నియోజకవర్గం కానీ ఉమ్మడి పాలమూరు జిల్లాలోని ప్రజానీకాన్ని ఎమ్మెల్సీ ఎన్నికల్లో కే కే కేసీఆర్ గారు నిలబెట్టిన అభ్యర్థి.